Margam Sahitya YouTube Channel. లఘు కవిత శీర్షిక జయహో భానుప్రియ. ప్రక్రియ ముత్యాల హారాలు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. జయహో భానుప్రియ, జయ జయహో భానుప్రియ, దొంగల జైలులో వేయ వేశావు మొట్టికాయ. భారతాన జ్ఞానప్రియ, జగతిన వేదప్రియ, తొలగించావు ఛాయ, అవినీతుల నోరు మూయ. రాజస్థాన్లో జననము, అక్కడే విద్యాభ్యాసము, సివిల్ సర్వెంట్ విజయము, ఢిల్లీలో ఉద్యోగము. పుట్టేది ఒకేసారని, చచ్చేది ఒకేసారని, చేసేది ఒకేసారని, గెలిచేది ఒకేసారని. ఎత్తులెన్నో వేస్తారు, ఎరగకుండా ఉంటారు, ముదురుల పని పడతారు, E.D మీన రూటే వేరు. ధైర్యానికి మారు పేరు, నిబద్ధతకు మరో పేరు, ప్లానులెన్నో వేస్తారు, పావులను కదుపుతారు. నాన్న సివిల్ సర్వెంట్, అక్క civil servant, Bhanu civil servant, great civil servant. మీరుండేది ఢిల్లీలో, సెర్చ్ చేశావు గల్లీలో, దొంగలేశావు జైళ్ళలో, నిలిచావు మా గుండెలో. వేటాడి వెంటాడి, చీల్చి చీల్చి చెండాడి, మనీ లాండర్ల వేటాడి, గెలిచావు ఉప E.D. మీ తీరు ఉన్నతం, మీ వేట విస్తృతం, మీ మాట నవనీతం, మీ ప్రతిష్ట శాశ్వతం. దేశానికి సుపరిచయం, ప్రజలకు మీరు అభయం, మనీ లాండర్లకు భయము, అదే మీ గొప్ప విజయము. దేశాన ఒక్కరు చాలు, జనులకు ఎంతో మేలు, ఒక్కరోజైనను చాలు, మనీ లాండర్ పండ్లు రాలు. చేశావు తేట తెల్లము, నిలిపావు జగాన ధర్మము, మీ జీవితం ధన్యము, మీ కీర్తి మహోన్నతము. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు తప్పకుండా వీడియోను లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.